రెబల్ స్టార్ ప్రభాస్కి సౌత్లో ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో నార్త్లో అంతకు మించే మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ విషయంలో ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరు నార్త్లో ఊహించినంత ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకోగలిగారు. అయితే దేశం మొత్తం తన సినిమా వెయ్యి కోట్లు రాబట్టగలిగే ఇమేజ్ ప్రభాస్ సొంతం. రెండు సార్లు అలాంటి హిట్లు తనకు పడ్డాయి. సలార్ కూడా వెయ్యి కోట్ల దరిదాపుల్లోకి వెళ్ళింది కూడా. అలాంటి తను వెయ్యి కోట్ల మీద ఫోకస్ చేయాల్సింది వంద కోట్ల మీద ఫోకస్ చేస్తున్నాడు. కావాల్సింది వెయ్యి కోట్లు కాదు వంద కోట్లు అంటున్నాడు. టాలీవుడ్ నుంచి ప్రతి పాన్ ఇండియన్ హీరో అన్ని చోట్ల హిట్ మెట్టెక్కుతున్నాడు. కానీ కోలీవుడ్, మాలీవుడ్లో మాత్రం ఏ ఎత్తులు పారట్లేదు. ప్రభాస్ కోలీవుడ్ మార్కెట్లో సక్సెస్ అయ్యాడు, కానీ కేరళలోనే ప్రభాస్కి ప్రతిసారి డిసప్పాయింట్మెంట్ తప్పట్లేదు. అందుకే ఈసారి మాలీవుడ్ని గట్టిగా కొట్టేందుకు సలార్నే రెండోసారి వెపన్గా వాడబోతున్నాడు. ఈ విషయంలో ఎన్టీఆర్ కూడా మాలీవుడ్ బాక్సులు బద్దలు కొట్టే భారీ స్కెచ్ వేశాడు. అదేంటో చూసేయండి.
రెబల్ స్టార్ సలార్లో మలయాళం స్టార్ పృథ్వీరాజ్ విలన్గా నటించాడు. ది రాజాసాబ్లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ తాతగా కనిపించబోతున్నాడు. కానీ అందులో విలన్ మాత్రం మళ్లీ పృథ్వీరాజే. సలార్ టూ వస్తుందంటే అందులో కూడా మళ్లీ పృథ్వీరాజే ఉంటాడు. కాబట్టి ఇలా మూడు సినిమాల్లో ఎందుకు మలయాళ హీరోని విలన్గా వాడుతున్నారు? అక్కడే రెబల్ స్టార్ మాలీవుడ్ స్ట్రాటజీ ఉంది. తను హిట్ సినిమాలన్నీ బాలీవుడ్లో వందల కోట్లు రాబట్టాయి. టాలీవుడ్లోనూ వందల కోట్లు వచ్చాయి. కర్ణాటకలో కూడా ప్రభాస్ సినిమాలకు వసూళ్ల వరదలు కొత్తేమీ కాదు. అయితే తమిళనాట తమిళ హీరోలని తప్ప మరెవరినీ ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉండదు. అలాంటి చోట్ల కూడా బాహుబలి రెండు భాగాలు, సలార్, కల్కీతో దుమ్ము దులిపాడు ప్రభాస్. కానీ మాలీవుడ్లోనే ప్రభాస్ తాలూకా బాహుబలి తప్ప మరే మూవీ అంతగా ఆడింది లేదు. కల్కి సోసోగానే ఆడింది. సలార్ కూడా సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. అందుకే మాలీవుడ్ టాప్ హీరోలని తన సినిమాలో విలన్లుగా పెట్టి అక్కడి మార్కెట్ కొల్లగొట్టాలనుకుంటున్నాడు ప్రభాస్. అయినా మాలీవుడ్ మార్కెట్ అంత పెద్దదేం కాదు. అక్కడ హిట్ మూవీలంటే యాభై కోట్లకు మించి కలెక్ట్ చేయవు. ఏదో అద్భుతం అనిపించే హిట్ వస్తే అది ఆరేడు నెలలు ఆడితే వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు రావటం ఎక్కువ. సో ఆ మాత్రం పిడికెడు మార్కెట్ ఉన్న మాలీవుడ్ కోసం ఇంత రిస్క్ అవసరమా అంటే తప్పదు. పాన్ ఇండియాలో సినిమా ఎక్కడ హిట్ అయినా ఓకే, కానీ కేరళలో ఓ పాన్ ఇండియా మూవీ హిట్ అయిందంటే దాన్ని హై క్వాలిటీ మూవీగా చూస్తారు. అలాంటి ఇమేజ్ ఉంది మార్కెట్లో. అందుకే ది రాజాసాబ్లో పృథ్వీరాజే విలన్ అని తెలుస్తోంది. ఈ విషయాన్ని రాజమౌళి కూడా పట్టేశాడు. అందుకే అదే పృథ్వీరాజ్ని తన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రాజెక్టులో విలన్గా తీసుకున్నాడు. తను పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నా రిలీజ్కు ముందే తన మూవీ ఐదు వేల కోట్ల బిజినెస్ చేస్తున్నా మాలీవుడ్ మార్కెట్ని వదలలేదు. ఇక మరో మున్నాల్ మురళితో ఓటీటీని షేక్ చేసిన మరో మలయాళ హీరో టివోనీ థామస్ని ఎన్టీఆర్ మూవీ డ్రాగన్లో విలన్గా తీసుకుంటున్నారు. మొత్తంగా తెలుగు సినిమాల్లో మలయాళ విలనిజానికి కారణం మలయాళ మార్కెట్టే. అది ఎంత చిన్న మార్కెట్ అయినా అక్కడ తెలుగు సినిమా ఆడటం బ్రాండ్ ఇమేజ్ని పెంచేదే. అందుకే ఇంతగా పాన్ ఇండియా మూవీ విషయంలో ఫోకస్గా పనిచేస్తుంది తెలుగు బ్యాచ్.